అనిల్, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వందల కోట్ల రూపాయలతో వేయించినటువంటి రాళ్ళు
గెలాక్సీ గ్రానైట్ రాళ్ళు,
రాళ్ళు ఆ రాళ్ళు మీద
ఆయన బొమ్మ,
ఆయన బొమ్మ, ఆయన పేరు, అది తీయాలి అనేది ఈరోజు క్యాబినెట్లో జరిగినటువంటి ఒక అంశం.
Yes
దీనికి ఒక రైతు సింపుల్గా మొన్న నేను చూసాను ఒక వీడియో, దాని గురించి ఎందుకు అంత ఆలోచన అని చెప్పని ఆ రాయిని తీసి తిరగదిప్పి పెట్టాడు. భూ జగన్మోహన్ రెడ్డి గారు భూమిలో కప్పెట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు పైకి రాయి ఉంది, చిన్న టెక్నిక్తో చేశాడు.
yeah
బట్ సరే ప్రభుత్వం కదా అలా చేసి అలా చేయటం ఇది కాదు కాబట్టి దాన్ని తీసివేయాలని అనుకున్నారు. రాళ్ళు ఉంచుదాము, ఆయన ఫోటో తీసేసే ప్రక్రియ మీద చర్చ జరిగింది. దానికి ఇప్పుడు ఏదైతే గ్రానైట్ మిషన్లతో చే కట్ చేసి తీసుకొచ్చారు కదా, ఇప్పుడు అలాంటి చిన్న గ్రానైట్ మిషన్లు కాకుండా ఈ డ్రిల్లింగ్ మిషన్స్ లాంటివి ఏవైతే ఉంటాయో అవి తీసుకొని పోయి ఇప్పుడు ఆయన మొత్తం ఆ ఫోటోని చెక్కుతారేమో నాకు తెలియదు, కానీ కటింగ్ మిషన్స్ తోటి చెక్కుతారు.
yeah cutting machines ద్వారా. ఎస్ సార్, చిన్న మిషన్ హ్యాండ్. యా,
ఆయన ఆ బొమ్మలు వేయించుకోవటం ఎందుకు, ఇప్పుడు ఆ బొమ్మలతో ఆ చెక్కించుకోవటం ఎందుకు? ఆయనకి ఎవరు పెట్టారో కానీ ఆ ఫోటోల పిచ్చి, ఆ ఫోటోల పిచ్చితో సర్వనాశనం చేసి పారేశారు.
అప్పుడు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారండి. ఇప్పుడు ఆ బొమ్మ చెడిపోయడానికి మరి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలండి ఇప్పుడు?
ఇప్పుడు పది కోట్లు అయిద్దాము
అవుతుందంటారా? డెబ్బై ఏడు లక్షలు.
అంతే కదా. అంటే ఇది చెక్కేసుకుంటూ వెళ్ళటమే కదా. ఇప్పుడు ఒకటి ప్రజావేదికని నిర్మించాలి అంటే కష్టం, కూల్చాలంటే ఉంది.
కష్టం. యా
ఇప్పుడు ఆ బండరాళ్ళు అటు పెట్టేసుకుంటా వెళ్ళారు. ఆ బండరాళ్ళు పెట్టినటువంటి దీంట్లో ఆ ఫోటో పెట్టకుండా పెడితే ప్రజలకు అభ్యంతరం ఉండేది కదా.
యా
ఇప్పుడు ప్రజలు ఏమైనా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, ఈయన మా చేనుకి ఆయన ఫోటోలతో అద్దురాళ్ళు ఏంటండి, ఆయన మా పాస్బుక్ మా పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటోలు ఏంటని కదా ప్రజల అభ్యంతరం.
అవును, మెయిన్ అదే.
ఇప్పుడు అవన్నీ తీసేయమని ప్రజల నుంచి వచ్చిన డిమాండ్. అందుకే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఆ నూట అరవై నాలుగు సీట్లలో భాగంగా ఇప్పుడు మరి అవన్నీ తీసేసే ప్రక్రియను వాళ్ళు చేపట్టాల్సింది ప్రభుత్వం బాధ్యత కదా, అందుకని తీసేస్తున్నారు అనుకోవచ్చు.
ఎస్,
సరే, ఏడు ఏడు వందల కోట్ల రూపాయల్లో కూడా ఆ గెలాక్సీ గ్రానైట్ లేదా ఎక్కడైతే గ్రానైట్ కంపెనీ ఉన్నాయో వాళ్ళకు కూడా సగం డబ్బులు ఇచ్చింది లేదు. అక్కడ కూడా బెదిరించి అక్కడ కూడా దాన్ని ఇచ్చేసి వాళ్ళని కూడా బలవంత పెట్టి
వాళ్ళ కదండి గ్రానైట్స్ అనేది, వాళ్ళ ఎమ్మెల్యేస్.
అదే ఎవరికైనా కానీ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకి ఇదిగో మాకు ఇన్ని రాళ్ళు కావాలి, మేము ఎంత ఇస్తాము అని చెప్పని అదొక అదొక పెద్ద లాబింగ్, దాంట్లో దోపిడీ, దాంట్లో ఒక అరాచకం, అవన్నీ ఏదో చాలా ఉన్నాయి కానీ అవన్నీ చెప్తా పోతే సరే ఒకసారి బయట ప్లే చేయండి.
ఎస్, కావాలి అంతే. బైట్స్ ఉన్నాయి సార్. Yes, byte please.
ల్యాండ్స్కి సంబంధించి ట్వంటీ టూ ఏని ఫ్రీ ల్యాండ్స్ చేసేసి ఏ విధంగా గత ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో పెద్దలు కానివ్వండి, లేకపోతే చాలా మంది దళారులు కానివ్వండి, ఏ విధంగా ఈ భూముల్ని దోచేయటానికి ప్రయత్నం చేశారో మనం కూడా చూసి ఉన్నాం. ఇప్పటికే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల భూ హక్కు సర్వే పత్రాల స్థానంలో ప్రభుత్వం ముద్ర, అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పిచ్చితో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఆస్తి అన్నట్లు ఆయన ఫోటో వేసి ఏదైతే ఇచ్చారో వాటిని రీప్లేస్ చేస్తూ ప్రభుత్వం ముద్ర, అదేవిధంగా క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రెవెన్యూ శాఖకు సంబంధించి ట్వంటీ టూ ఏ నిషేధ జాబితాకు సంబంధించి ఫిర్యాదు సంఖ్యలో పెరుగుతున్న నేపథ్యంలో త్వరలోనే రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించాలని ముఖ్యమంత్రి కేబినెట్కు సూచించారు.
రైట్ అనిల్,
Sir good evening sir.
మొత్తానికి ట్వంటీ టూ ఏ కూడా డిస్కషన్ వచ్చినట్లుంది కదా, మొత్తానికి వాటన్నిటినీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని. ఏంటి ఇంకా క్యాబినెట్ ముఖ్యాంశాలు ఏంటి?
మొత్తంగా ఏడు కీలక అంశాలపైన ప్రధానంగా చర్చ జరిగింది సార్. అందులో ఏదైతుందో ఈ సరిహద్దు రాళ్ల విషయం పైన కూడా ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. గతంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కొంత అపహాస్యం చేసే విధంగా ఉంది ప్రజాస్వామ్యం. ఎందుకంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బొమ్మలు వేసుకొని సరిహద్దు రాళ్ళు పెట్టాల్సిన అవసరం ఉందనే అంశం పైన చర్చించిన తర్వాత దానికి ప్రత్యామ్నాయంగా ఆ బొమ్మలు అనేవి ఏది, ఎందుకంటే పా పట్టదారు పాస్ పుస్తకాలపైన కూడా రాజముద్ర ఉంటుంది, కేవలం ఎవరి ఫోటోలు ఉండవు. అదేవిధంగా సరిహద్దు రాళ్లపైన కూడా గత ముఖ్యమంత్రి గారి బొమ్మను కూడా చెరిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనితో పాటు ట్వంటీ వన్ ఏకి సంబంధించి భూముల విషయంలో కనుక చూస్తే సార్, గతంలో ఎప్పుడూ లేనంత వివాదంగా ఇవాళ పరిస్థితి మారింది. గడిచిన ఐదేళ్ల కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో భూముల దోపిడీ జరిగిందనేది కనిపిస్తూ ఉంది. అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి, ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి పెద్ద ఎత్తున గ్రీవెన్స్కి. దాని మీద ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి భావించి కేబినెట్లో చర్చించారు. ట్వంటీ వన్ ఏకి సంబంధించిన ఏవైతే రిజిస్ట్రేషన్లు చేశారో వాటన్నిటిని కూడా ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ డివిజన్స్ ఆధారంగా కూడా ఎంపిక చేసి అక్కడ మరొకసారి రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఆ ఇష్యూస్ మీద కూడా క్లియర్గా విచారణ చేపట్టాలనేది దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారు. దాని మీద ఆదేశాలు కూడా జారీ చేశారు. మరొక వైపు ఈ భూ అక్రమాలు, భూ దోపిడీకి సంబంధించి వాటిపైన కూడా సిట్టి కూడా దర్యాప్తుకు కూడా ఆదేశించారు సార్. మదనపల్లి ఇష్యూ పైన ఇప్పటికే మనం చూసాం. ఇతర అంశాలపైన కూడా సిఐడిని రంగంలోకి దింపాలనేది ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తుంది. దీని మీద కూడా చాలా కీలకమైన చర్చ ఈరోజు కేబినెట్లో నడిచింది. ఇక కొత్త ఎక్సైజ్ పాలసీకి సంబంధించి కూడా నిర్ణయం అక్టోబర్లో రాబోతోంది. ఎక్సైజ్ పాలసీలో అక్రమాలకు పాల్పడ్డ వారిపైన దానికి సంబంధించిన ఇప్పటికే అనేక ఫిర్యాదులు అందాయి. వాటి అన్నిటిపైన కూడా విచారణ చేపడుతున్నారు. సిఐడి విచారణ దాని మీద కూడా జరగబోతోంది. ప్రభుత్వం అమలు చేసినటువంటి మద్యం అమ్మకం విధానం ఏదైతుందో దానికి ప్రత్యామ్నాయంగానే కొత్త విధానాన్ని తీసుకొచ్చే ఆలోచనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తోంది. గతంలో ఉన్నటువంటి ప్రైవేట్ మద్యం షాపుల విధానాన్ని అమలు చేసే విధంగా ఆలోచన అయితే కనిపిస్తాం సార్. అమలు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది అక్టోబర్ వరకు తేలాల్సింది. దాని మీద కూడా ఒక నిర్ణయం చేపట్టబోతా ఉన్నారు. ఈ రోజైతే పాత పాలసీ యొక్క విధి విధానాలు, దానివల్ల జరిగిన ఇతర అంశాలపైన కూడా చాలా లోతైన చర్చ నడిచింది. ఖచ్చితంగా అక్టోబర్లో నూతన మద్యం పాలసీని తీసుకొస్తామని క్యాబినెట్లో కూడా తీర్మానించి ప్రకటించారు సార్. ఇక దీనితో పాటు ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో పిల్లలు ఇద్దరు కంటే ఎక్కువ ఉంటే కూడా పోటీ చేసే అర్హత ఉండకుండా ఒక నిబంధన ఉంది. దాన్ని తొలగిస్తూ కూడా మార్చారు. ఏదైతే జనాభా పెరుగుదల అలా ఉన్న పరిస్థితుల్లో అవసరం ఉంది, యువత కొంత సంఖ్య తగ్గుతుంది కాబట్టి దానికి సంబంధించి ఈ రా నిర్ణయాన్ని రాజకీయంగా పదవులకి అడ్డంగా ఒక ఈ అంశం ఉంది. గతంలో కూడా జనాభా నియంత్రణ కోసం అప్పుడు అమలు చేశారు. ఇవాళ ఉన్న పరిస్థితుల అనుగుణంగా దీన్ని రద్దు చేస్తున్నామంటూ కూడా దానిపైన కూడా ఒక నిర్ణయానికి వచ్చారు సార్. ఇక మత్స్యకారులకు సంబంధించి టూ సెవెంటీ వన్ జీవో రద్దు విషయం పైన కూడా కీలక నిర్ణయం చేశారు. ఇది మత్స్యకారులకు ఉపయోగపడబోతోంది. వేటకు వెళ్లే సమయంలో కావచ్చు, ఆ తర్వాత కొన్ని ప్రయోజనాల విషయంలో కొంత మత్స్యకారులకు గత పాలకులు నష్టం చేశారనే అభియోగాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఈ జీవో పైన కొన్ని ఉద్యమాలు కూడా గతంలో చోటు చేసుకున్నాయి. అయితే ఈ టూ రెండు వందల పదిహేడు జీవోను కూడా రద్దు చేస్తూ ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. ఇక మావోయిస్టుల పైన కూడా ఒక ఏడాది పాటు నిషేధాన్ని మరో అంటే మావోయిస్టు అనుబంధ పార్టీల పైన కూడా నిషేధాన్ని కొనసాగిస్తూ కూడా నిర్ణయం చేసిన పరిస్థితి. ఇలా ముఖ్యంగా చెప్పాలంటే సరిహద్దు రాళ్ళు, అదేవిధంగా ఎక్సైజ్ పాలసీ అనేది మేజర్ డిసిషన్ సార్. మిగిలినవి కూడా ఉన్నాయి. ఇతర రాజకీయ అంశాలపైన కూడా కొంత చర్చ జరిగింది. మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలు ఎన్నుకోబడ్డ వ్యక్తులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా లో ప్రొఫైల్లో ఉంటే మంచి జరిగింది, మళ్ళీ మనల్ని ఆదరిస్తారు. ఎవరు కూడా ఏదైతే యాటిట్యూడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలంటూ ముఖ్యమంత్రి మరొకసారి గుర్తు చేస్తూ కూడా బంగ్లాదేశ్ అంశాన్ని కూడా ఉదాహరించారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి గత పాలకుల యొక్క అంశాలను పరిగణలోకి తీసుకు ఓటు రూపంలో గుణపాఠం చెప్తే అక్కడ ప్రజాస్వామ్యం సరిగ్గా లేదు కాబట్టి తిరుగుబాటు అనేది ఎలా ఉందో బంగ్లాదేశ్లో మనం చూసాం. ఖచ్చితంగా ప్రజల ఆగ్రహానికి ఎప్పుడు కూడా గురి కాకూడదు, ప్రజలకు అనుకువగా వారికి దగ్గరగా ఉండగలిగితే ఎప్పుడైనా మంచి జరిగిద్ది అంటూ కూడా బంగ్లాదేశ్ అంశాన్ని కూడా ఉదాహరిస్తూ ఖచ్చితంగా మంత్రివర్గంలో ఉన్న సభ్యులందరూ కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతగా ఉండాలంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించిన పరిస్థితి సార్.
ఓకే <clears throat> okay మరి రైట్, మొత్తానికి సిఐడికి పనిపడింది.
నెక్స్ట్ టాపిక్ కూడా నామినేటెడ్ నెక్స్ట్.
అవును సార్,
ఓకే, నెక్స్ట్.
ఎందుకంటే ఇప్పటికే చాలా విషయాలపైన దర్యాప్తుకి ప్రభుత్వం ఆదేశిస్తూ ఉంది సార్. ఒక అంశాల వారీగా కూడా ముందుకెళ్తున్న పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
Okay okay.